అందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సమృద్ధి చేత ప్రభు మనల్ని అలంకరించుచున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనుకున్న దానికంటే, ఆశించిన దానికంటే మేలుల చేత ప్రభు మనల్ని అలంకరించుచున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడిగా మన జీవితాలలో ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము దేవుని సన్నిధిలో చేరి ఆరాధించి గొప్ప చేసే గొప్ప మనస్సును ప్రభు మనకు కలిగిస్తున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తన కృప చేత మాత్రమే మనల్ని అలంకరించి బలపరచుచున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తన సన్నిధి కాపుదల భద్రతను మనందరికీ అప్పగిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభు ఒక అద్భుతాన్ని, ఆశ్చర్యకరమైన కార్యాన్ని జరిగిస్తున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉపవాస ప్రార్థనలో మన హృదయాలను ఉల్లసింపజేస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉల్లాస వస్త్రములతో మనల్ని అలంకరించుచున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి విధమైనటువంటి ఆటంకాలు, ప్రతి విధమైనటువంటి బలహీనతలు, ప్రతి విధమైన శాపములు వాటి కట్లన్నీ తెంచి ప్రభు మన ప్రార్థనలు ఆలకించి గొప్ప విడుదలను, విజయాన్ని చేకూరుస్తున్నందులకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దేవుడు తన ఆశీర్వాదకరమైన రెక్కల నీడలో స్థిరపరుస్తుండలకై స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని, యూట్యూబ్ ద్వారా ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ కూడా ప్రభు ఆదరించి ఆరోగ్యపరిచినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుని కృప ఇదిగో ఈ సమయంలో మన మీదకి దిగివచ్చుచున్నందులకే స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, సర్వోన్నతుడగు నా ప్రభువా, జీవము కలిగిన మా యేసయ్యా, మీ నామమును పరిశుద్ధపరిచి అయ్యా నీ నామమును గొప్ప చేసి నీ నామమును సన్నతించేటువంటి భాగ్యమును ప్రభువా మీరు మా కలుగు చేసిన విధానం కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. జరుగుతున్నటువంటి ఆరాధనంతటిలో నీ కృప దయచేయండి, మేలుల చేత నింపండి, అలంకరించండి నా తండ్రి. నీ కృపలోనే వర్ధిలింపచేసి నీ కృపలోనే దీవెనకరంగా మార్చి ఆశీర్వదించి నీ ఘనమైనటువంటి నామమునకు మహిమకరంగా మమ్మల్ని వాడుకొనమని ప్రార్థన చేస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక నామములో అయ్యా ఈ ప్రార్థన మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే తోడై ఉండి స్థిరపరచండి. అయ్యా నీ చిత్తములో మమ్మల్ని వాడుకొనమని ప్రార్థన చేస్తూ మహిమ మీరు పొందుకొనమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్న మా పరమ తండ్రి. హల్లెలూయా.